Welcome to Vantavahini and vlogs. నేను మీ శ్వేతాని. ఈ వీడియోను అస్సలే స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ అండి. ఈ వీడియో నేను మీకోసమే చేశాను. ఇది చాలా అంటే చాలా మంచిదండి. నాకైతే ఒక స్పెషలిస్ట్ చెప్పారన్నమాట. చాలామందికి ఇప్పుడు చిన్న వయసులోనే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అలా రావద్దంటే దీన్ని ఒక వారానికి ఒకసారి కానీ 3 రోజులకు ఒకసారి కానీ ఇలా చేసామంటే మనకు అస్సలే హార్ట్ ప్రాబ్లమ్స్ రావన్నమాట. ఇది ఎలా చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే 10-15 వెల్లుల్లిని కూడా ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 తమలపాకులను కూడా శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక పెద్ద సైజు అల్లం ముక్కను ఇలా కట్ చేసుకొని కూడా అందులోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా కచ్చాపెచ్చాగా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. మనకు జీలకర్ర వాడడం వల్ల అరుగుదలకు కూడా పనిచేస్తుంది. ఇప్పుడు మనం పచ్చి వెల్లుల్లిని కూడా వేసుకోవడం వల్ల మనకు హార్ట్లో కొలెస్ట్రాల్ని కరిగించి రక్తాన్ని పలుచగా చేయడంలో కూడా సహాయపడుతుందన్నమాట. మనకు హార్ట్లో మనకు బ్లాక్స్ కూడా రాకుండా ఉంటుంది. అలాగే ఈ తమలపాకులు యూజ్ చేయడం వల్ల మనకు అరుగుదలలో కూడా యూజ్ అవుతుందన్నమాట. ఇవన్నీ వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ ఎలాంటి ఎఫెక్ట్ మనకైతే ఉండదు. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకు వెల్లుల్లి, తమలపాకు యాంటీ క్యాన్సర్ కూడా పనిచేస్తాయండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్ తీసుకొని మొత్తాన్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందనే ఒకే ఒక కోరికతో చేశానండి. ప్లీజ్ మీ వాళ్ళకి ఎవరికైనా ఉంటే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మనకు మన న్యాచురల్ తేనె ఉంటే బాగుంటుంది, లేదంటే మనం బయట తెచ్చుకున్న హనీని కూడా తీసుకొని ఇలా ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఈ పేస్ట్ మనకి ఇప్పుడు ముగ్గురికి సరిపోతుంది. ఇలా ఒక స్పూన్ మనం 3 డేస్కి ఒకసారి కానీ 1 వీక్ ఒకసారి కానీ తీసుకున్నామంటే అసలు మనం బైక్ని లేదంటే కార్ని సర్వీసింగ్ చేసుకుంటే ఎలా ఉంటుందో మనకు ఈ రెసిపీ వాడడం వల్ల మనకు హార్ట్ని కూడా సర్వీసింగ్ చేసినట్టుగా అవుతుందని నాకైతే ఒక హార్ట్ స్పెషలిస్ట్ చెప్పారు. ఇది చాలా అంటే చాలా మంచిదండి. ప్లీజ్ అండి, ప్లీజ్ మీకు వీలు కాకపోయినా వీలు చేసుకొని మరి దీన్ని యూజ్ చేసుకోండి.
ఒక స్పూన్ వాడుకున్నామంటే చాలు వారానికి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, దీన్ని అస్సలు స్కిప్ చేయొద్దు. Thank you for watching. దీన్ని ఏమీ తినకుండా తాగకుండా పడిగడుపున మాత్రమే మనం దీన్ని యూజ్ చేసుకోవాలి. అప్పుడే మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి.